హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. ఈరోజు చాలామందికి kakarakaya తినటం అంటే అదొక పెద్ద తలనొప్పిగా ఉంటుందండి. కానీ నేను చెప్పే విధంగా చేస్తే లొట్టలు వేసుకుంటూ తింటారు, కొంచెం కూడా మిగల్చరు అన్నమాట. ఎలా చేయాలో చూసేద్దామా? అమ్మ వాళ్ళు ఇంటికాడ నుంచి పంపించారండి చిన్న చిన్న kakarakayలు. వాటిని ఇలా పైన మొత్తం కూడా ఇలా పైన మొత్తం బరకంతా తీసేసి ఇలా అన్నీ కూడా పైన మొత్తం తీసేసుకొని మధ్యలో కట్ చేసుకొని లోపల ఉన్న గింజ ఉంటుంది కదండి, ఆ గింజను కూడా తీసేయండి. అలా మొత్తం కూడా తీసేయటం వల్ల ఏంటంటే దానిలో ఉన్న చేదు మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా డొప్పెల్లా రెడీ అవుతాయి. కాస్త గల్లుప్పు చల్లుకొని మొత్తం కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఈలోపు గ్యాస్ స్టవ్ మీద బాండీ పెట్టేసి పచ్చిశనగపప్పు ఒక 3 స్పూన్లు వేసేసుకొని చక్కగా వేయించుకొని ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి అవి కూడా వేగాక ఎండు కొబ్బరి ముక్కలు ఒక 5-6 ముక్కలు వేసి వేగాక మంచి కమ్మటి వాసన వచ్చినప్పుడు పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. నెక్స్ట్ kakarakayలు ఉప్పేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటి నుంచి వాటర్ మొత్తం తీసేసుకోవాలి. మనకి చల్లారాక ఇందాక వేయించుకున్న మొత్తం చక్కగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఈ రెసిపీ అయితే మా అమ్మమ్మ చేసిందండి. ఎందుకంటే మా చిన్నప్పుడు మేము అస్సలు kakarakaya పట్టుకునే వాళ్ళం కాదన్నమాట. తర్వాత వీటిలోనే అంతా నలిగాక ఒక 20 వెల్లుల్లి రెబ్బలు కాస్త గల్లుప్పు వేసుకొని చక్కగా దంచుకొని 2 స్పూన్లు కారం కూడా వేసుకొని దంచుకోవాలి. మొత్తం కూడా మనకి రెడీ అయిపోతుంది. పిల్లలు పెద్దలు కూడా చేదుగా ఉందని అస్సలు ఫీల్ అవ్వరండి, చక్కగా తింటారనమాట. అదే బాండీలో కాస్త ఆయిల్ వేసేసుకొని మనం ఉప్పు తీసేసాం కదా నీళ్ళంతా, ఆ kakarakaya ముక్కలన్నింటినీ వాటిలో వేసుకొని వేయించుకోవటం వల్ల ఆ పచ్చి చేదు వాసన అనేది మొత్తం పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా దోరగా వేగాలి, మరీ ఎక్కువగా వేగకూడదు, లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగాక పక్కకు తీసి పెట్టుకొని మనం దంచుకున్న కారం ముద్దని అందులో మొత్తం guthikakarakaya, గుత్తి వంకాయలాగా guthikakarakaya అండి రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా ప్రతి దానిలో కూడా పెట్టుకొని ఇలా మొత్తం కూడా రెడీ చేసేసుకొని బాండీలో ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు అన్నీ వేసేసి చిటపట్లాడాక కాస్త కరివేపాకు వేసుకొని వేయించుకున్నాక మన guthikakarakaya మొత్తం కూడా అందులో వేసేసుకొని ఆయిల్లో లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అస్సలు చేదు ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మా అమ్మమ్మ నాకు నేర్పించిందండి. ఈ రెసిపీ నేను మీకు చూపిస్తున్నాను. మిగిలిన కొంచెం కారాన్ని పైన వేసేసుకొని అలా కాస్త 1 to 2 minutes అలా వేయించుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవటమే. ఇంకా రెడీ అయిపోయిందండి guthikakarakaya. చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు చేదుగా ఉండదు. వేడి వేడి అన్నంలో పెట్టుకొని అలా ఒక ముద్ద నోట్లో పెట్టుకొని ఆ guthikakarakaya ముక్కను అలా కొరికితే నరాలు నాట్యం చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.